ఓ డెబ్బై ఏళ్ళ ముసలావిడ మంచంపై చివరి రోజుల్లో ఉండి తన పెద్ద కొడుకు అయిన రఘురామ్ ఠాగూర్తో తమ బంధువులందరినీ ఒకరి తర్వాత ఒకరిని వారి పిల్లలతో వచ్చి పొమ్మని చెప్పమని చెప్పింది. ఒకవేళ అనుకోకుండా చనిపోతే మళ్ళీ పుడతాను అనే నమ్మకం నాకు లేదురా రఘురామ్ అంది. తాను ముందు వరుసగా చిన్నాయన ఫ్యామిలీని రమ్మని కబురు పెట్టాడు. వాళ్ళు ఆగమేఘాల మీద వచ్చినట్టు వచ్చి ప్రేమగా చూసి అతను అతని భార్య పిల్లలతో కాసేపు మాట్లాడారు. అతను వదిన కాసేపు నువ్వు విశ్రాంతి తీసుకో అని చెప్పి తన అన్న కొడుకు అయిన రఘురామ్తో, ఇంకా మేము రేపు వెళ్ళాలి, ఏమనుకోకు రఘురామ్, వెంటనే చూడాలి అన్నావని పిల్లలతో మనవడితో వచ్చా, ఇప్పుడు వదిన హ్యాపీ, మరి మేము ఉదయం రేపు బయలుదేరి పోతున్నాం అనగానే వెంటనే రఘురామ్ వచ్చారు, అది చాలు, సరే చిన్నాయన అని అన్నాడు. ఉదయం వాళ్ళు వెళ్ళేటప్పుడు అమ్మ కోరికగా ఎకరం ఓ ఈ ఎకరం దస్తావేజులు తీసుకో చిన్నాయన అని ఇచ్చాడు. వాళ్ళు మొహమాట పడుతూ వదిన కోరికగా తీసుకొని వదినతో చెప్పి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళిపోయారు ఫ్యామిలీతో సహా. తరువాత భీమిలిలో ఉన్న మేనత్తకు ఫోన్ చేసి ఫ్యామిలీతో రమ్మని కబురు పెట్టారు. కానీ వాళ్ళు వెంటనే రాలేని పరిస్థితిలో ఉన్నామని తన బాధ చెప్పి ఏడిస్తే రఘురాం వెంటనే తన కారులో ఊరికి బయలుదేరి అక్కడ తన మేనత్త కట్టాల్సిన పదిహేడు లక్షల అప్పు ఆ ఊరి జమీందారుకు ఇచ్చి ఇంటి పత్రాలు విడిపించి తెల్లవారక మేనత్త మామ పిల్లలతో తన ఊరికి వచ్చాడు. రఘురాం వాళ్ళ అమ్మగారు తన వదిన పిల్లల్ని మనవల్ని చూసి ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ అందరి బాగోగులు తెలుసుకుంది. రఘురాం కూర్చున్న దగ్గరికి వచ్చి మేనత్త రఘురాంతో, నా కొడుకు, నా కూతుళ్ళు, నా అల్లుళ్ళు ఎవరు మా అప్పు కట్టలేరు, ఒక్క మాటతో నువ్వు మా అప్పు తీర్చి మా పత్రాలు విడిపించావు అని ఏడుస్తూ, అప్పుడే నా కూతుళ్ళలో ఒకదానిని నువ్వు చేసుకుంటే బాగుండేది అనగానే రఘురాం నవ్వుతూ, నలభై ఎనిమిది సంవత్సరాలు ఉన్న నాకు ఇప్పుడు పెళ్లి చేసుకోవాలనే కోరిక లేదు మేనత్త, లేదంటే నీ కూతుళ్ళకు పెళ్ళిళ్ళైతేనే నీ కొడుకు కూతుర్ని చేసుకునేవాణ్ణి అని నవ్వుతూ అన్నాడు సరదాగా. వెంటనే మేనత్త, నువ్వు నిజంగా అనుకుంటే నా కొడుకుతో ఒప్పించి పెద్దది గాయత్రిని నీకిచ్చి పెళ్లి చేసేవాడిని రా అంది గబుక్కున. రఘురాం నవ్వుతూ, ఓ ఇరవై ఇరవై రెండు ఏళ్ళుంటాయా తనకి అనగానే మేనత్త, అవును ఇరవై రెండే ఇప్పుడు అంది. వెంటనే రఘురాం, కరెక్ట్ టైంకి పెళ్ళయి ఉంటే నాకు గాయత్రి అంత పెద్ద కూతురు ఉండేది మేనత్త అనగానే సైలెంట్ అయిపోయింది. ఇదంతా విన్న గాయత్రి నడుచుకుంటూ వచ్చి, మామయ్యకి ఇప్ ఇప్పటికేం తక్కువైంది, జుట్టు మిసం కాస్త రంగేస్తే కన్నడ సినిమా మోహన్ లాల్లా ఉంటాడు మేనత్త మేనత్త చూసావా ఇది, మేనత్త వెంటనే ఇది చూసావా మనసు పారేసుకున్నట్టుంది అని నవ్వుతూ అంది. గాయత్రి, ఏం మావయ్య ఇన్నాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఉన్నది కొంపదీసి నా కోసమేనా, నేనెప్పుడూ రెడీ అంది. ఇంతలో మేనత్త కొడుకు సతీష్, ఏంది బావా అందరూ నిన్ను ఇప్పుడు పెళ్లి చేసుకోమని అంటున్నారా ఏంది అని నవ్వుతూ రఘురాం, నువ్వొక్కడివే తక్కువన్నావు అనుకున్నా, నువ్వు వీళ్ళతో జాయిన్ అయ్యావుగా, ఇదిగో నీ పెద్ద కోతి గాయత్రి గారు నన్ను చేసుకుంటుందంట, ఇంకా పది సంవత్సరాల తర్వాత వచ్చుంటే ఇదే నా కూతుర్ని చేసుకో మావయ్య అనేదేమో అని అందరూ నవ్వుకున్నారు. ఇంట్లో పనివారు అయ్యా భోజనాలు రెడీ అయ్యాయి అనడంతో అందరూ కూర్చొని భోంచేశారు. అందరూ పడుకున్నారు. రఘురాం ఒంటరిగా మేడ మీద నిలబడి ఆకాశంలో జాబిలి వంక చూస్తూ నిలబడి పోయాడు. వెంటనే అక్కడికి గాయత్రి, తన చెల్లెలు మాధవి, సీత, తమ్ముడు వాసు అందరూ వచ్చారు. రఘురాం, ఏంటి ఇంకా పడుకోకుండా ఇలా వచ్చారు అని వాళ్ళతో అనగానే గాయత్రి, వెన్నెలలో చందమామతో ఏదో చెబుతున్నావు కదా మనసులో, ఏంటి మావయ్య అది అంది. రఘురాం నవ్వుతూ, వెన్నె వెన్నెల్లో నిలబడి ఆలోచిస్తుంటే ఏవేవో గుర్తుకొస్తుంటాయిలే అనగానే గాయత్రి, ఏం గుర్తుకొచ్చాయి మావయ్య, నీ కాలేజీలో ఉన్నప్పుడు నీ లవ్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏవైనా గుర్తుకొచ్చాయా అంది. రఘురాం, నువ్వు చాలా గడుసు పిల్లవే, నువ్వు చాలా గడుసు పిల్లల తయారయ్యావేంటే బాబు అని నవ్వుతూ, అదేం లేదులే కానీ ఇప్పుడు ఇలా అందరూ ఉంటే ఇల్లు అల్లరిగా చూడముచ్చటగా ఉంది, అదే రేపో ఎల్లుండో మీరంతా వెళ్ళిపోతే నేను మీ అమ్మమ్మ మాత్రమే ఉండాలి అంటూ, ఏరా వాసు మీ నాన్నతో మాట్లాడతా ఇక్కడే ఉండిపోతావా అనగానే వాడు పదిహేను సంవత్సరాలు కాబట్టి ఏం చెప్పాలో తెలియక ఉండను అన్నట్టుగా అడ్డంగా తల ఊపాడు. గాయత్రి, మా నాన్నతో మాట్లాడు నే ఉండిపోతా అంది నవ్వుతూ. రఘురాం, ఆట పట్టించింది చాలు చలాకి పిల్ల, నీకు ఓ యువకు యువ రాకుమారుడు లాంటి మోహన్ లాల్ ని పోలిన హీరో భర్తగా వస్తాడు కానీ నన్ను మాత్రం పెళ్లి పేరుతో హింసించకు అనగానే నవ్వుతూ వెళ్ళిపోయారు. ఉదయం అందరూ కాఫీలు తాగి టిఫిన్లు చేశారు. ఓసారి పొలం వైపు వెళ్ళొస్తా, మీరుంటారా వస్తారా అని అడగడంతో అందరూ మేమొస్తామన్నారు. అందరితో పొలం వైపు వెళ్ళాడు. వాళ్ళ వరి పొలాలు, చెరుకు తోటలు, కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు కనిపించినంత వరకు అంతా చూసి మావయ్యకు చాలా ఆస్తి ఉంది అంది గాయత్రి. వాళ్ళ నాన్నమ్మతో, వాళ్ళ నాన్నమ్మ, అందుకే మీ మేనత్తల్లో ఒకదాన్ని వాడికిచ్చి చేద్దామనుకున్నా, కానీ ఎల్ఎల్బీలు ఇంజనీరింగ్లు చేసేవాడు కావాలని కోరుకుంటే వాళ్ళకే ఇచ్చి చేశానమ్మా అంది. గాయత్రి నవ్వుకొని పక్క పొలంలో బురదగా చేసి కుస్తీ పోటీలు జరుగుతుంటే చూసి అక్కడికి వెళ్ళి నిలబడిపోయి చూస్తూ ఉంది గాయత్రి. రఘురాం మేనత్త పెద్దగా అరుస్తూ, గాయత్రి మేమంతా ఇక్కడున్నాం రా అంది. రఘురాం చూసి, కుస్తీ పోటీలు చూస్తున్నట్టు ఉందిలే మేనత్త అన్నాడు. మిగతా పిల్లలు కూడా మేం చూస్తామని అక్కడికి వెళ్ళిపోయారు. ఇక మనమందరం కూడా వెళ్దామని అందరూ చూస్తున్నారు. ఆ ఊరి పెద్ద కుర్చీ నుండి లేచి మరీ రఘురాంను పిలిచి తన పక్కన ఇంకో కుర్చీ వేయించి ఆట చూడమని అన్నాడు. వీళ్ళందరూ మేనత్త పిల్లలు అంటూ ఊరి పెద్దతో పెద్ద ఊరి పెద్దతో చెప్పాడు. అతను అందరికీ నమస్కారం చెబుతూ అందరూ ఆటని చూస్తున్నారు. ఒక పైల్వాన్ అందరినీ ఓడిస్తూ పౌరుషంగా ఛాతీ తొడలు కొడుతూ మీసం తిప్పుతూ, ఆ ఊరిలో దమ్మున్న మగాళ్ళు ఒక్కరు కూడా లేరా అన్నాడు. కోపంతో రఘురాం ఉన్నాడు అనగానే వెంటనే గాయత్రి, అయ్యయ్యో ఇప్పుడు మామయ్య వెళ్తాడా ఏంటి అంది. వాళ్ళ నాన్నమ్మ నవ్వుతూ మీ నాన్నను పంపుతాడు అనగానే గాయత్రి వాళ్ళ అమ్మ అమ్మగారు మా ఆయన వెళ్ళడు అంది. కానీ ఏడ్చినట్టు ముఖం పెట్టి గాయత్రి నాన్న వద్దన్నా మా బావ వినడు అని కుస్తీకి రెడీ అయ్యాడు. కానీ అవతలవాడు యువకుడు, పైగా బలిశా బలశాలి అవ అవడంతో ఒక్కసారికే ఓటమి పాలు చేశాడు. ఓడిపోయి వచ్చి కూర్చొని నాకు తెలుసు ఓడిపోతానని అనగానే రఘురాం ఆటలోకి దిగాడు. గాయత్రి మావయ్య మావయ్య దిగాడు ఆటలో అని చప్పట్లు కొట్టింది. గాయత్రి నాన్న నాకు తెలుసు వాడు దిగుతాడు అని అన్నాడు. గాయత్రి గట్టిగా ఆ ఊరి పెద్ద మనిషిని, ఓ పెద్ద మనిషి, ఆ ఇద్దరిలో ఎవరు గెలుస్తారు అంది. దానికి ఆ ఊరి పెద్ద నవ్వుతూ మా రఘురాముడు గెలుస్తాడు అని పౌరుషంగా మీసం తిప్పాడు. పన్నెండు సంవత్సరాల తర్వాత కుస్తీ పోటీలో దిగాడు రఘురామ్ అని తెలిసిన ఊరంతా ఆ కుస్తీ పోటీ చుట్టూ చుట్టూ నిండిపోయారు. ఆ యువ పైల్వాన్ ఇప్పటిదాకా వంద మంది కూడా లేని ప్రేక్షకులు ఇక్కడ ఇతను బరిలోకి దిగగానే వెయ్యి మందికి పైగా వచ్చారేంటి అని షాక్ అయ్యాడు. మేనత్త కుటుంబానికి కూడా అదే ఆశ్చర్యం కలిగింది. కానీ మేనత్త ఆమె కొడుకుకి మాత్రం తెలుసు గెలవబోయేది రఘురామ్ అని. ఎందుకంటే వరుసగా రెండు వందలకు పైగా కుస్తీ పోటీలలో గెలిచిన మొనగాడు అతను. చుట్టుముట్టు ఉన్న ఊరిలో రఘురామ్ని మించిన కుస్తీ పోటీ మొనగాడు లేడని ప్రజలందరికీ తెలుసు. మొదటి ప్రయత్నంలోనే ఓడించడం తెలిసిన వాడు అలాగే ఓడించాడు. ఆ యువ పైల్వాన్ని అతను రఘురామ్తో ఫోటో దిగి, ఓ వీరుడి చేతిలో ఓడిపోయినందుకు గర్వంగా ఉంది అని ఆ యువ పైల్వాన్ వెళ్ళిపోయాడు. అందరూ ఇంటికి వెళ్ళాక గాయత్రి వాళ్ళ అమ్మమ్మ అయిన రఘురాం తల్లితో కుస్తీ పోటీ గురించి చెప్పింది. రఘురాం తల్లి చిన్నగా నవ్వుతూ, మా మామయ్య గారు చుట్టుముట్టు ఉన్న నూట యాభై గ్రామాలలో పెద్ద పహల్వాన్. నా భర్తకు అది వారసత్వంగా రాలేదు, కానీ నా కొడుకు రఘురాం దానిని వాళ్ళ తాత దగ్గర నుండి నేర్చుకున్నాడు. అప్పట్లో మీ నాన్న దగ్గరే సెలవులలో వచ్చి మీ నాన్న మా దగ్గరే సెలవులలో వచ్చి నేర్చుకునేవాడు. మీ నాన్న కుస్తీ ఎలాగైనా నేర్చుకోవాలని ముందు మీ నాన్నను బరిలో దింపాకే తర్వాత నా కొడుకు బరిలోకి దిగుతాడు. వాణ్ణి వాడి చిన్నప్పుడే అందరూ మీ తాతను మించిన పహల్వాన్ అవుతావు అనేవారు. అదే వాడి జీవితంలో నిజమైన ఆనందం వాడికి. పన్నెండు సంవత్సరాల క్రితం నుండి అసలు మా ఇంటికి బంధువులు ఎవరూ రా రావడం లేదు. వారి వారి పనుల్లో బిజీగా ఉండడం చేతే రాలేరు అనుకున్నాం. మీరు వచ్చారు అన్న ఆనందంలో వాడు మళ్ళీ బరిలోకి దిగాడు అన్నమాట అనగానే గాయత్రి రఘురాం దగ్గరికి వెళ్ళి, పన్నెండు సంవత్సరాలుగా ఏ బంధువులు రాకుండా మీరున్నారంటే అది మా తప్పే మావయ్య అంది. వెంటనే రఘురాం, లేదమ్మా, నా తప్పు కూడా ఉంది, నేను పిలిచి ఉంటే వచ్చేవారేమో అని మేనత్త వైపు చూసి అన్నాడు. మేనత్త కూడా కన్నీరు పెట్టుకొని, రేపు మేమంతా వెళ్ళిపోతున్నాం, కానీ నువ్వు పిలిచినా పిలవకపోయినా ప్రతి సంవత్సరం కనీసం రెండు మూడు సార్లైనా వస్తాంరా అంది. రఘురాం కంట కన్నీరు పెట్టుకుంది. రఘురాం అందరికీ భోజనం చేయమని చెప్పి వాళ్ళు అమ్మగారికి అన్నం తినలేని లేవలేని పరిస్థితి కాబట్టి అంబలిని చల్లార్చి ఎప్పటిలాగే చెంచాతో తాపి తాను అన్నం తిన్నాడు. ఉదయం అందరూ కలపడి రఘురాంని వెళ్ళొస్తామని చెప్పారు. మేనత్త పిల్లలు అందరూ రఘురాంతో తల్లి కూడా చెప్పి వెళ్ళబోతుండగా రఘురాం కొన్ని పత్రాలు మేనత్త చేతికి ఇస్తూ, ఇందులో వంద ఎకరాలకు సంబంధించిన పొలంకు సంబంధించిన మీ పేరు మీద పత్రాలు ఇవి చాలా కాల క్రి చాలా కాలం క్రితే క్రితం రాసిందే మేనత్త ఇది. మీరు తీసుకోవడానికి ఇష్టపడరు అని నాకు తెలుసు, కానీ మా అమ్మ కోరికగా స్వీకరించండి అనగానే తన వదిన ముఖంలో చిరునవ్వును చూస్తూ పత్రాలు తీసుకుని అందరూ వెళ్ళిపోయారు. రఘురాం అమ్మ దగ్గరికి వెళ్ళి, అందరినీ చూశాం, నువ్వు నీ కోరికగా నేను అని సంతోషించాడు. వెంటనే నెమ్మదిగా అమ్మ, చిన్న చిన్నోడిని వాడి పిల్లల్ని కూడా చూడాలని ఉందిరా అంది. రఘురాం ఒక్కసారిగా లేచి, నన్ను నాన్నను నిన్ను కాదని ప్రేమించిన పిల్లనే ముఖ్యం అనుకొని ఇల్లరికంగా వెళ్ళి మన ఇష్టం కాదనుకున్న వాణ్ణి ఇన్నాళ్ళు లేని ప్రేమ వాడికి కలిగి ఇప్పుడు వస్తుందంటావా అమ్మా? మనం ఉన్నామో చచ్చామో కూడా తెలియనంత మర్చిపోయేంత సంతోషంగా ఉండి ఉంటాడమ్మా వాడు.
వెంటనే అమ్మ, వాడు కూడా మనలాగే ఆలోచిస్తూ రాలేకపోతున్నాడేమోరా పెద్దోడా అనడంతో ఫోను నంబర్ లేని తమ్ముడిని వెతుకుతూ హైదరాబాద్ వెళ్ళి ప్రముఖ లాయర్ లక్ష్మణ్ సేత్ ఇల్లు ఎక్కడా అని ఓ చోట అడగగానే అతను చూపించాడు. ఇంటి బయట నిలబడి వాచ్మెన్తో, మీ సార్తో వెళ్ళి మిమ్మల్ని చూడడానికి, మీతో మాట్లాడడానికి దశరథపురం నుండి రఘురామ్ అనే వ్యక్తి వచ్చాడని చెప్పండి అనగానే అతను వెళ్ళి లాయర్తో చెప్పాడు. అన్నయ్య వచ్చాడా అని వెళ్ళి ఇంట్లోకి రమ్మన్నాడు. ఇంట్లోకి వచ్చిన రఘురామ్, నిన్ను పిల్లల్ని అమ్మ చూడాలి అంటుంది అనడంతో పిల్లలు రామ్ ఇరవై రెండు, భూమి పద్దెనిమిది, వాణి పదహారులో పదహారులతో అందరినీ నానమ్మ దగ్గరికి వెళ్దాం, రెడీ అవ్వండి అని పెదనాన్న వచ్చారు అని చెప్పాడు. పిల్లలు ఏం అడగకుండా ఆశ్చర్యంగా చూస్తూ రెడీ అయ్యారు. కానీ లక్ష్మణ్ సేత్ తన భార్య మన ప్రేమ వివాహాన్ని కాదని ఎందుకు వచ్చారు, నేను రాను అంటూ చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు అదే మాట చెప్తున్నాను అనగానే గట్టిగా రఘురామ్, రాను అంటే ఊరుకోను, నేను తలుచుకుంటే ఈ ఇంటితో సహా నా ఊరికి తీసుకెళ్ళగలను అనగానే సైలెంట్గా భార్యాభర్తలు ఇద్దరు రూమ్ నుండి వచ్చి వెళ్దాం అన్నారు. పిల్లలు బయట పాత కారును చూసి, పెదానాన్న ఏమనుకోకపోతే మేము మా కారులో వస్తాం, ఆ పాత కారులో రాలేం అనగానే నవ్వుతూ రఘురామ్, హెలికాప్టర్లో రావడం మీకు ఇబ్బందిగా ఉండదు అనుకుంటా అని ఫోన్ చేసిన మరో పది నిమిషాలలో హెలికాప్టర్ వచ్చి వచ్చింది. పిల్లలు షాక్ అయ్యారు. నవ్వుతూ రఘురామ్, పిల్లలు షాక్ అయింది చాలు, ఇక వెళ్దామా అనగానే బయలుదేరారు. రఘురామ్ తన డ్రైవర్తో కారుని తీసుకురమ్మని తాను హెలికాప్టర్లోనే వెళ్ళాడు. ఊర్లోకి వచ్చిన వెంటనే ఊరి పెద్ద పలకరిస్తూ, నువ్వు మీ నాన్న మాట కాదని వెళ్ళిపోయాక నిన్ను తలుచుకుంటూ మంచం పట్టి రెండు నెలలకి కన్నుమూశాడు అని లక్ష్మణ్ సేత్ బాల్యమిత్రుడు ఆ ఊరి పెద్ద రామారావు గారు చెప్పారు. అది విన్న లక్ష్మణ్ సేత్ తన భార్య కన్నీరు పెట్టుకున్నారు. ఇంటికి వెళ్ళి తల్లిని చూసి చిన్న కొడుకు అతని భార్య తన కాళ్ళపై తన కాళ్ళపై పడి ఏడ్చి క్షమాపణ కోరారు. తల్లి కోడల్ని కొడుకుని దగ్గరికి తీసుకొని మనవడు మనవరాలని ముద్దు చేసి తన ఆనందం దుఃఖం వాళ్ళతో పంచుకుంది. కాసేపటి తర్వాత తమ్ముడు అన్న దగ్గరికి వచ్చి, ఇన్నాళ్ళు ఒక్కసారైనా పిలుస్తారేమో అని ఎదురు చూశాను, కానీ మీరు పిలవలేదు అనే బాధలో ఉన్న మాకు ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది అన్నయ్య అనగానే తన తమ్ముడి దగ్ తమ్ము తన తమ్ముడి భార్య దగ్గరికి వెళ్ళి రఘురామ్, తమ్ముడి భార్య కూతురుతో సమానం. కానీ ఆనాడు కోపంలో ఏదైనా తప్పుగా వాగినా, ఇప్పుడు నువ్వు ఇక్కడికి రావడానికి కోపంతో మీ ఇంట్లో కోపంగా ఏదైనా అరిచినా నన్ను మన్నించమ్మా. అప్పుడు ఆవేశం, కానీ ఇప్పుడు మాత్రం ఎక్కడో గుండెలోతుల్లో నా తమ్ముడు మరదలు నా పిల్లలు అనే ప్రేమ, అందుకే అలా అన్నాను అనగానే తాను కూడా ఇన్నాళ్ళు ఒక రకంగా మీ తమ్ముడు పిల్లలు ఇక్కడికి రాకపోవడానికి నేను కూడా కారణం, నన్ను క్షమించండి మీరే అంది. ఆ రోజు రాత్రి పిల్లల ఆ రోజు రాత్రి అంతా పిల్లల బాగోగులు, చదువులు, చిన్నప్పుడు మిమ్మల్ని చూడలేకపోయాను అనే చిన్నప్పటి తీపి క తీపి కబుర్లు, వారి అల్లర్లు తెలుసుకొని హాయిగా నవ్వుకున్నాడు రఘురాం. రాత్రి కావస్తుంది అని అందరూ పడుకున్నారు. అందరూ ఉదయం లేచారు కానీ రఘురాం శాశ్వత నిద్రలోకి చేరుకున్నాడు. అది గమనించిన వాణి ఏడుస్తూ వాళ్ళ నాన్నతో చెప్పింది. ఉదయం అందరినీ పిలిచి అంత్యక్రియలకు రెడీ చేశారు. ఫోటో తీసుకున్న పహల్వాన్, మేనత్త మరియు పిల్లలు, వారి బంధువులు, గాయత్రి సహా బంధువులు అందరూ, చిన్నాయన వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారు. తమ్ముడు అన్న కోసం ఏడుస్తూ తన స్నేహితుడు అయిన ఆ ఊరి పెద్దతో ఎలా జరిగిందో తెలియట్లేదు అన్నాడు. వెంటనే ఆ ఊరి పెద్ద, నాకు తెలుసు మీ అన్నయ్యకు మూడోసారి హార్ట్ అటాక్ అయి ఉంటుంది, ఇంతకుముందు రెండుసార్లు వచ్చింది అంటూ, ముఖ్యంగా ఇంకో విషయం, నువ్వు వస్తే ఎప్పటికైనా నీకు చెప్పమని నాతో అన్నాడు. నీ పేరు మీద నాలుగు వందల ఎకరాల పొలం, ఈ ఇల్లు రాసేశాడని చెప్పమన్నాడు అనగానే పట్టలేని దుఃఖంతో ఏడ్చి అంత్యక్రియలు ఘనంగా పూర్తి చేశారు.